శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, ఒకరు నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారు, వారెవరో వెంటనే తెలుసుకో, లేదంటే నష్టపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీకు గతం అన్నీ కూడా చేదు జ్ఞాపకాలే మిగిల్చిందని నాకు తెలుసు. అయితే గతాన్ని మర్చిపోయి వర్తమానంలో నువ్వు బ్రతకాలి. గతంలో నేర్చుకున్నటువంటి గుణపాఠాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దమ్మా. ఎందుకంటే అవి నీ భవిష్యత్తుకి గొప్ప మార్గాన్ని సులభంతరం చేస్తాయి కాబట్టి. అందరితో ఉన్నప్పుడు కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో బిడ్డా. నీ నుంచి దాన్ని ఎవ్వరు కూడా వేరు చేయలేరు కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటేనే గతంలో నీకు చేదు జ్ఞాపకాలను మిగిల్చిన వారు నిన్ను చూసి బాధపడాలి. ఏం చూసుకుని, అసలు ఎవరిని చూసుకుని మీరు ఇంత ధైర్యంగా ఉన్నారు? అసలు ఎవరి ప్రోత్సాహం వల్ల మీరు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారు? ఎన్ని రకాలుగా వీరిని బాధించాలో అన్ని రకాలుగా వీరిని నలుగురు ముందు హేళన చేస్తూ వచ్చాను. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇంత సంతోషంగా తినడానికి గల కారణం ఏమిటని నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారు నిన్ను చూస్తూ కుమిలిపోతూ ఉండాలి బిడ్డా. కాబట్టి సహనంగా ఉండు, సంతోషంగా ఉండు. సమస్య అనేది సహనాన్ని ఎప్పుడు కూడా పరీక్షిస్తూ ఉంటుంది కదా. అదే సహనం అనేది విజయాన్ని అందిస్తుంది కాబట్టి నువ్వు ఎంత సహనంగా ఉంటే విజయం అనేది కూడా అంతే వరిస్తుంది. చూడమ్మా, ఇక్కడ ఎవరూ కూడా నీ వాళ్ళంటూ ఎవరూ లేరు. నువ్వు మాట్లాడుతున్నా కాబట్టి వాళ్ళు కూడా నీతో మాట్లాడుతున్నారు బిడ్డ. ఒక్కసారి నువ్వు మాట్లాడడం తర్వాత నువ్వు కనీసం ఉన్నావా లేవా అని వాళ్ళు అస్సలు పట్టించుకోరు. నీ ద్వారా ఒక మంచి సహాయం పొందానని కూడా వారు గుర్తుపెట్టుకోరు.
కాబట్టి అలాంటి వారి కోసమా నువ్వు ఇంతగా పరితపిస్తున్నా బిడ్డ? అలాంటి వారి స్నేహం కోసమా నువ్వు గతం గురించి ఆలోచిస్తూ, గతంలోని మిగిలిపోయి ఉన్న ఒక్కరి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నీ గమ్యాన్ని చేరేటటువంటి మార్గాన్ని మధ్యలోనే ఆపేశావా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. కేవలం బ్రతకాలంటే తెగింపు ఒకటే ఉండిపోదు కదా. పరిస్థితి అనుకూలంగా తీసుకునేటటువంటి ఓపిక అన్నీ ఉండాలి. కాబట్టి నీ కల చెదిరిపోయి ముక్కలైనప్పుడు నమ్మకాన్ని కూడా తీసుకుని మరొకసారి నీ స్వప్నాన్ని చూడగలడమే నిజమైన జీవితం బిడ్డ. కాలం నిన్ను జింకన చేస్తే పరిగెత్తడం నేర్చుకో. పరిస్థితులు మారిపోయి నీ ముందు పరిగెత్తేటటువంటి ఏ జీవికి కూడా నువ్వు అసలు విడిచిపెట్టదు బిడ్డ. కాబట్టి ఇప్పుడు నువ్వు దేన్నైతే నేర్చుకున్నావో ముందు ముందు రాబోయేటటువంటి రోజుల్లో, ఎప్పుడు అంటే మిగతా రోజుల్లో ఏదైనా సరే సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు ఎలా బయటపడాలో నేర్చుకో. నీ చుట్టూ చుట్టుముట్టినటువంటి చీకటిని చూసి భయపడుతూ కూర్చున్నావంటే ఏమీ చేయలేవు. కాబట్టి నీతో పాటుగా నలుగురికి వెలుగును పంచుతూ ఉండు బిడ్డా. అలాగే నీకు ఎంతో సహాయాన్ని కూడా అందిస్తుంది. అయితే నీకు కాస్త కఠినమైనప్పుడు, పొరపాటున కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు విజయం నువ్వు వేసేటటువంటి అడుగులకు సర్దిచెప్పి చూడు. అడ్డంకులన్నీ కూడా సహజంగా వాటికవే తొలగిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నీకు ఎక్కువగా అంటే గతం కాస్త చేదు జ్ఞాపకాలు మిగిలి ఉండవచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే గతం గురించి అలాగే నిన్ను బాధ పెట్టేవారి గురించి పూర్తిగా మర్చిపోయి విజయం వైపు అడుగులు వేస్తావో అప్పుడే నీకు విజయం వరిస్తుంది బిడ్డ. గెలిచిన వారి నుంచి స్ఫూర్తి మాత్రమే పొందగలవు, కానీ ఓడి గెలిచిన వాడి నుంచి ప్రేరణ కూడా పొందగలవు. కాబట్టి ముందుగా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ బాధపడిన వారు ఏ విధంగా విజయాన్ని పొందారో తెలుసుకో. మనిషి అన్నవాడు కష్టాలకి దూరంగా ఉండాలి అనుకుంటాడు, కానీ మంచి మనసున్నవాడు మాత్రం కష్టాలు ఉన్నవారికి తోడుగా ఉండాలి అనుకుంటాడు. నిన్ను ఇప్పుడు ఎవరైతే నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు విడిచిపెట్టారో వారిని ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. అయితే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడి నేను మాత్రం జీవితాంతం నిన్ను గుర్తుపెట్టుకుని వారికి కూడా ముందు ముందు ఏవైనా సరే నీ ద్వారా సహాయం కావాలి అన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక సహాయం అందించడంలో మాత్రం నువ్వు మాత్రం వెనకడుగు వెయ్యొద్దు బిడ్డ. కొన్నిసార్లు ఇతరులను అదుపు చేయడానికి ప్రయత్నించడం కన్నా నీ చెవులు నువ్వే మూసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి నీ లక్ష్యం యొక్క వెలుతురులో నీ ప్రయాణం చక్కగా సాగనివ్వు. నీ సమస్యలు చీకటితో కాదు, నీ జీవితానికి మరెవరూ రథసారథి కాదు, నీ జీవితానికి నువ్వే రథసారథి బిడ్డ. ఎలా మార్చుకోవాలన్నా ఎలా చేసుకోవాలన్నా అదంతా కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి నీ బాధ్యత అది నీదే అవుతుంది. నువ్వు చేయవలసినటువంటి వాటిని నువ్వు నిర్ణయించి దాని గురించే నేర్చుకుని శిక్షణ పొందు బిడ్డ. ఈ రెండు కూడా సక్రమంగా ఉపయోగిస్తే నీకు తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరు, నేను ఒంటరినని బాధపడవద్దు. ఒంటరిగానే ఎన్నో విజయాలు సాధించవచ్చమ్మా, అది నీకు తెలియడం లేదంతే. నాకు ఎవరూ సహాయం లేదు, నాకు ఎవరు తోడు లేదు బాబాని నువ్వు బాధపడుతున్నావు. కానీ నీకు ఉన్నటువంటి తోడు మంచిదైతే పర్వాలేదమ్మా. అదే చెడ్డవాళ్ళైతే నిన్ను మోసం చేసి నిన్ను నిలువున ముంచేస్తారు బిడ్డ. ఆ బాధను నువ్వు ఇంకా ఇంకా నరకప్రాయంగా ఉంటుంది. ఎవరో నిన్ను అవమానించారనో, నలుగురిలో హేళన చేశారనో నువ్వు చెడ్డదానివైపోవమ్మా. నువ్వు ఏదైతే పనిలో నువ్వు లక్ష్యాన్ని, విజయాన్ని సాధించాలనుకుంటున్నావో ఆ పనిలో ముందుకు సాగిపో. అప్పుడే నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో, నిందించారో, నలుగురిలో కూడా నువ్వు ఒట్టి అంటే తెలివి తక్కువ దానవని ఎవరైతే నిన్ను నిందించారో వారందరి ముందు వారితోటే నువ్వు సలాం కొట్టుకునేలా చేయి బిడ్డా. అప్పుడే వారికి నువ్వు సరైన గుణపాఠం చెప్పిన దానవవుతావు. బిడ్డ, నీ విజయం వైపు నువ్వు బాటలు వేస్తూ ఉండు. ఎవరైతే నీకు అడ్డు తగులుతున్నారో, ఎవరైతే నిన్ను బాధిస్తూ ఉన్నారో, వాదిస్తూ ఉన్నారో వాళ్ళ నుంచి కొన్ని నేర్చుకోవడం మొదలుపెట్టు. అదే నీకు ముఖ్యం. ఏ మాత్రం కూడా ఇది మర్చిపోవద్దమ్మా. నీ ఉన్నతిని చూసి, నీ పురోగతిని చూసి, అభివృద్ధిని చూసి ఒకరు నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారు బిడ్డ. వారు నీ చుట్టే, నీ స్నేహితుల రూపంలోనూ నీ చుట్టే ఉన్నారు. అది స్త్రీ అయినా అవ్వచ్చు, పురుషుడైనా అవ్వచ్చు, ఎవరైనా సరే బిడ్డ, వారి నీ మంచి కోరినట్టుగా, నీ ప్రాణ స్నేహితుల్లాగా, నీకు మంచి ప్రాణమిచ్చే బంధువుల్లాగా, నీ చుట్టాల్లాగా, నీ ఇరుగు పొరుగు వారిలాగా, నీ మంచి కోరుకునేవారుగా నీ చుట్టే ఉంటున్నారు వారు. నువ్వు ఎక్కడ దొరుకుతావా, నీకు ఎప్పుడెప్పుడు ఒక మాట అందామా, ఎప్పుడెప్పుడు నీలో తప్పు జరుగుతుందా, అది అందరికీ చెప్పి దాన్ని పెద్దదిగా చేసి నీ యొక్క మర్యాద గౌరవాన్ని తీసేసి నిన్ను నలుగురిలో హేళన చేయాలని చాలామంది ఎదురు చూస్తున్నారు బిడ్డ. కాబట్టి అటువంటి వారి ఎవ్వరికీ కూడా నీకు అవకాశమే ఇవ్వద్దు. అందుకే నేను ముందుగుండాలని నీకు చెప్తున్నానమ్మా. నువ్వు ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎవరిపైనా కూడా ప్రేమ అభిమానాన్ని ఎక్కువగా పెంచుకోకమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి, ఎప్పుడు దూరం అవుతారో తెలియదు కాబట్టి ఎవ్వరి మీద కూడా అతిగా ప్రేమను పెంచుకోవద్దు. అర్థమైంది కదా బిడ్డ? నీ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచికేనమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే అది చూసి నేను చాలా ఆనందిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.